అందరికీ నమస్తే. ఈ మనకి ఎప్పుడైనా అనుకోకుండా ఈత ముల్లు కానీ ఇనుప తీగ కానీ గుచ్చితే ఈ మందు, ఈ ఆకు తింటే, బెల్లంలో తింటే వెళ్ళిపోవచ్చు, మళ్ళీ కరిగిపోవచ్చు. దీని తినే విధానం కూడా ఆ ఆకు చూపిస్తా. ఆ తినే విధానం బెల్లంలో తినాలి, రోజు పరిగడుపున తినాలి పొద్దున. ఈ ఆకు తెంపుతున్నా, దీన్ని మంచిగా కడుక్కొని, ఇసుక గిసుక లేకుండా కడుక్కొని, బెల్లంలో మంచిగా ఇట్లా నలుచుకొని తినాలి. లేకుంటే నూరుకొని తిన్నా మంచిది. అది తింటే ఏం వేరే ఎఫెక్ట్ ఏం కాదు. ఇది మంచి తింటే మంచిది. సెప్టిక్ గిప్టిక్ కూడా కాకుండా మంచిగా ఉంటుంది ఇది తింటే. ఈ ఆకులు బెల్లంలో వేసుకొని, బెల్లమును ఆకు కలిపి మెత్తగా నలిసి తినాలి. నేను కూడా తింటున్నా. దీనివల్ల ఏమి ప్రాబ్లం ఏమి ఉండదు. నమలకుండా నమలచ్చు, లేకుంటే మింగితేనే, నమిలితేనే మంచిది. మింగుతుంది కాదు, మంచిగా నమిలి మింగాలి. మూడు పూటలు పొద్దున పరిగడుపున తినాలి. దీన్ని పిట్టపి ఆకు, పిట్టపి యాలం అంటారు దీన్ని. చెట్టు పేరు పిట్టపి యాలం.
ముళ్ళు గుచ్చి మనం ఎక్కువ ఇబ్బంది పడుతుంటే ఈ ఆకు ఖచ్చితంగా ట్రై చేయండి. ఖచ్చితంగా మంచి రిజల్ట్ ఉంటుంది. మీకు కానీ మీకు తెలిసిన వాళ్ళకి కానీ ఎవరికైనా ముళ్ళు గుచ్చి ఇబ్బంది పడుతుంటే ఈ ఆకు గురించి చెప్పండి. ఖచ్చితంగా యూస్ఫుల్గా ఉంటుంది. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. చూడండి, ఇప్పుడు మా నాన్నకి ఏం ముళ్ళు గుచ్చలే, కాకపోతే అలా తిని చూపించిండు మీకు. సో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. Please share and please like and subscribe.